నిన్న పల్నాడు జిల్లా పెందుర్తి మండలం గుండ్లపాడులో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు కార్యకర్తల్ని హత్య చేశారు. హత్య చేసిన విధానం ఎలా ఉందంటే, వాళ్ళు తెలంగాణలో ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళి వస్తుంటే బైక్ మీద వెంకటేశ్వరరావు, కోటేశ్వరరావు అనే ఇద్దరు తెలుగుదేశం కార్యకర్తలు, వెంకటరామయ్య అనే తెలుగుదేశం పార్టీలోని వ్యక్తే ఒక స్కార్పియో వేసుకుని వెళ్ళి వాళ్ళ గుద్దేసి వాళ్ళు కింద ఎగిరి దూరంగా పడగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద బండరాళ్ళతో వాళ్ళ తల మీద కొట్టి చంపేశాడు. ఈ క్రమంలో స్కార్పియో ముందు భాగం దెబ్బతింది, అది ముందుకు నడవడలేదు. దాంతో స్కార్పియోని వదిలేసి వాళ్ళు పారిపోతున్నారు. ఈ గొడవ చూసి వచ్చిన వెంకటేశ్వరరావు, కోటేశ్వరరావు వాళ్ళ బంధువులు కానీ స్నేహితులు కానీ వాళ్ళంతా వచ్చి ఈ వెంకటరామయ్య అనే వ్యక్తి పారిపోవడం కూడా చూశారు. సో క్లియర్గా తెలుగుదేశం పార్టీలో రెండు వర్గాల మధ్య పోరాటం జరిగింది. అందులో ఆధిపత్య పోరులో ఇద్దరు వ్యక్తులను హత్య చేశారు. హత్య చేసిన వ్యక్తి వెంకటరామయ్య, ఆయన కూడా తెలుగుదేశం వాడే. ఈ గతంలో ఈ గుళ్లపాడు గ్రామంలోనే చంద్రయ్య అనే వ్యక్తిని వైసీపీ వాళ్ళు హత్య చేశారని చెప్పి ఒక ఇది ఉంది. హత్య చేసిన అతని కొడుక్కే ఈరోజు అక్కడ ఉద్యోగం ఇచ్చారు, ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా డిసైడ్ చేసి. సో ఇప్పుడు ఈ చంద్రయ్య సంబంధించిన అనుచరులే ఈ కోటేశ్వరరావు, వెంకటేశ్వరరావు వాళ్ళదే ఇక్కడ ఆధిపత్యం ఉంది. ఈ వెంకటరామయ్య కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు కానీ ఆయనకు పవర్ లేదు. అయితే ఈయన ఈ జూలకంటి బ్రహ్మారెడ్డి స్థానిక ఎమ్మెల్యేకి సంబంధించిన స్కార్పియో తీసుకొని వెళ్ళే వాళ్ళు గుద్ది వాళ్ళిద్దరిని చంపారు. దాని మీద క్లియర్గా ఆ స్కార్పియో మీద జేబీఆర్ అంటే జూలకంటి బ్రహ్మారెడ్డి అనే పేరుంది. సో పోలీసులు ఎంటర్ అయ్యారు. పోలీసులు ఎంటర్ అయిపోయి తెలుగుదేశంలోని ఒక రెండు వర్గాల మధ్య ఆధిపత్య పోరు వల్ల ఈ హత్యలు జరిగినాయి అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చి తెలుగుదేశం పార్టీలో ఈ వెంకటరామయ్య అనే వ్యక్తి ఉన్నప్పటికీ ఆయన తెలుగుదేశం పార్టీ యొక్క వ్యతిరేక కార్యకలాపాల పాల్పోతున్నాడు. ఆయన వెనక ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే మాజీ వైసీపీ ఎమ్మెల్యే ఆ ప్రాంతానికి, ఆయన సోదరుడు ఈ వెంకటరామయ్య వెనకున్నారు. వీళ్ళు ప్రోత్సహించి ఈ వెంకటేశ్వరరావు, కోటేశ్వరరావు హత్యలకు పాల్పడ్డారని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ ఇవ్వడంతో పోలీసుల వైఖరిలో మళ్ళీ వెంటనే మార్పు వచ్చింది. పోలీసులు ముందుగా ఏం ప్రకటించారు? రెండు తెలుగుదేశం పార్టీలో రెండు వర్గాల మధ్య ఆధిపత్య పోరు ఇది, అందుకే ఈ హత్యలు జరిగినాయని పోలీసులు చక్కగా ప్రకటించేశారు. అక్కడ క్లియర్గా కనిపిస్తుంది, ఎమ్మెల్యే గారి కారు వెనక జేబీఆర్ అనే పేరు కనిపిస్తుంది. స్కార్పియో అక్కడ గుద్దేసి అక్కడ ఇరుక్కుపోయి ఉంది. దాన్ని వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ డైరెక్ట్గా స్కార్పియోని కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఆ క్రమంలో ఏదైతే ఎమ్మెల్యే గారు ఇచ్చే స్టేట్మెంట్ రాగానే వెంటనే వాళ్ళు ఈ వెంకటరామయ్య వెనక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు ఉన్నట్టు, ఆయన ఈ హత్యలకు ప్రోత్సహించినట్టు ఎమ్మెల్యే గారు ప్రకటించిన దాంట్లోనే మీనింగ్ ఉంది. వెంటనే ఇంకా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడి మీద కేసుకి రంగం సిద్ధం చేశారు. తెలుగుదేశం పార్టీలోని రెండు వర్గాల ఆధిపత్య పోరులో జరిగిన హత్యల్ని వైసీపీ మాజీ ఎమ్మెల్యే మీద పెట్టేందుకు రంగం సిద్ధమైంది.